మా త్యాగయ్య గారు ఒక మాట అన్నారు, భక్తి బిచ్చమియ్యవే రామయ్య, సాత్వికమగు నిజ భక్తి బిచ్చమియ్యవే రామయ్య అన్నాడు. ఇక్కడ ముందు అది వస్తే చాలండి. ఇక్కడ సాత్విక భక్తి ఏం చేస్తుందంటే నిర్గుణ భక్తిలోకి తీసుకువెళ్తుంది అన్నాడు. ఇక్కడ ఇదేంటి మళ్ళీ మరొకటి నాలుగో తయారైందని, రెండే భక్తులండి నాలుగులో, సగుణ భక్తి, నిర్గుణ భక్తి. ఇప్పుడు చెప్పిన మూడు సగుణ భక్తి. నిర్గుణ భక్తులకి ఎంట్రీ సగుణ భక్తులకే తప్ప రాజస తామసులకి లేదు. కనుక సాత్వికం మంచివాడు. వీడు ఎలాంటి వాడు అంటే అక్కడికి చేర్చేవాడికి హెల్ప్ చేస్తాడు, తర్వాత వీడు పక్కకు వచ్చేస్తాడు. ఇది తెలుసుకోవాలి. మహానుభావుడు ఒక మాట చెప్పాడు రామకృష్ణ పరమహంస. ఒక అడవిలో వెళ్తూ ఉంటే ఒక దొంగ పట్టుకుని అటకాయించి, ముగ్గురు దొంగలు పట్టుకున్నట్ట, అటకాయించి కొట్టి డబ్బులు లాగేసుకున్నారు. లాక్కుంటే లాక్కున్నారు కానీ మా ఊరికి నన్ను తీసుకెళ్ళండి అయ్యా అన్నట్టు. ఒక దొంగకి జాలి కలిగి కట్టు విప్పెట్ట, విప్పి జాగ్రత్తగా ఊర్లోకి తీసుకువెళ్ళాడు. వెళ్ళి వెళ్ళిపో అన్నట్ట. నువ్వు నాతో రా, ఊర్లో అందరికీ పరిచయం చేస్తున్నాడు. వద్దు బాబు, నువ్వు చేస్తే ఏమవుతుందో నాకు తెలుసు, నేను రాను పంపించేసేట. ఇందులో ఆ కొట్టినవాడు దొంగ తామసం, కట్టిన దొంగ రాజసం, విప్పి ఊరు దాకా తీసుకెళ్ళిన దొంగ సాత్వికం అని చెప్పారు ఇక్కడ. ఇప్పుడు పనికొస్తట, కానీ వాడు కూడా అక్కడికి రాడు, అది తెలుసుకోండి ఇక్కడ. కానీ సాత్విక భక్తి కూడా కొంత. కానీ మూడింట్లో కామన్ మీరు గమనించారా? ఇప్పుడు ప్రశ్న వేస్తున్నా, ఎవరు చెప్తారు? భిన్న భావముతో అక్కడ ఉందండి భక్తి. అది ఎక్కడెక్కడ నేను జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్పాను, ఎందుకంటే చక్కగా చెప్పాడు స్వామి కనుక. ఇక్కడ కూడా సాత్వికం దగ్గర పృథగ్భావస్స సాత్విక అన్నాడు, ఇక్కడ పృథగ్భావస్స రాజస అన్నాడు, భిన్న దృగ్భావం అన్నాడు. పృథక్ అంటే వేరు కనుక తామస భక్తిలోని వేరుంది, రాజస భక్తిలోని వేరుంది, సాత్విక భక్తిలోని వేరుంది. ఆయన వేరు నేను వేరు అని ఉంటూ ఉంటుంది. నిర్గుణ భక్తిలోకి వచ్చాక ఆయన నేను వేరు కాదు. ఇది ఎలాంటిదే వెలుగు సూర్యుడు వేరు కానట్టు అది వెళ్ళిపోతాయ్యా అన్నాడు. అక్కడికి వెళ్ళిపోతాం. కానీ సాత్విక భక్తి నుంచి నిర్గుణ భక్తిలోకి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఆ స్థితి ఎలా ఉంటుంది, నిర్గుణ భక్తుడు ఎలా ఉంటాడు, ఇది చూద్దాం. ఎందుకంటే సాత్వికుడే అక్కడున్నాడని తెలిసిపోయి దండం పెట్టాం, నిర్గుణుడు ఇంకెక్కడున్నాడు మొత్తానికి వాడుకో దండం పెట్టద్దు ఏం పోయింది. మద్గుణశ్రుతి మాత్రేణ మయి సర్వగుహాశయే మనోగత రవిచ్ఛిన్నా యథా గంగాంబ సంభుదౌ లక్షణం భక్తి యోగస్య నిర్గుణస్య ఉదాహృతం. నిర్గుణ భక్తి ఎలా ఉంటుందంటే నా గురించి వింటే చాలయ్యా, అనుకుంటే చాలయ్యా, వాడు మనస్సు కరిగిపోయి నదిలా ప్రవహిస్తుంది. ఎక్కడికి? నా వైపు. నది సముద్రం వైపు వెళ్ళినట్టు నా వైపు, నా గురించి వింటే చాలు. అందుకే పరమాత్మ పేరు విన్నా, అన్నా, అనుకున్నా, విన్నా వాడు పులకించిపోతాడు. అది తప్ప వాడికి ఏం పట్టదు. పరమాత్మ మనస్సు పరిగెడుతూ ఉంటుంది. దీన్నే రామానుజాచార్యుల వారు అది తైలధారవత్ అని చెప్పాడు. అలా ప్రవహించిపోవాలి. మనోవృత్తి పరమాత్మ వైపు అఖండముగా ప్రవహించుట అంటే కొంతసేపు ప్రవహించి ఆగి ఇటు పక్క తిరిగి ప్రయాణం చేసి మళ్ళీ రావడం కాదు. అందుకే తైలధారవత్, జలధారికి మొక్కుంటుందిట, తైలధార అఖండంగా పడుతుందిట. అది చెప్పారు ఇక్కడ. లక్షణం భక్తి యోగస్య. ఈ భక్తికి పోయి నిర్గుణ భక్తి. నిర్గుణ భక్తి అంటే సాకారము కాకుండా ఉపాసించుట అని అర్థం కాదు. ఈ మూడు గుణాలు లేకుండా ఉపాసించుట. అక్కడికి వచ్చేటప్పటికల్లా పరమాత్మ ప్రీతి చెందాలి, అదేవిధంగా నేను శుద్ధుణ్ణి కావాలి అని కూడా ఉండదు. అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఆ రెండు కూడా పట్టదు. ఏం పరమాత్మను ఎందుకు ఆరాధిస్తున్నావు? చిత్తశుద్ధి కోసమండి అని కూడా అనడు. నా విధి కదండి అందుకు చేస్తున్నాను అది కూడా అనడు. చూసారా? ఆయన ప్రీతి చెందాలి అది కూడా లేదు. ఆయన తలంచుకుంటే ప్రేమ ప్రేమ ప్రేమ, కారణం ఏమిటి లేదు. అది అవ్యాజ భక్తి. ఆ భక్తి ఇవయ్యా స్వామి నాకు అంటున్నారు మహానుభావులు చైతన్య మహాప్రభు. న ధనం న జనం న సుందరీం కవితాం వా దశ జగదీశ కామయే. ధనబలం, జనబలం, కవితాబలం, పాండిత్య బలం ఇవి నాకొద్దు. ఎందుకంటే అవి కూడా అహంకారాన్ని పెంచి నన్ను దూరం చేసేస్తాయి. అవి ప్రకృతిలో భాగం, ప్రకృతిలో వేలాడనిస్తాయి. నాకు కావలసిందేమిటి అంటే మమ జన్మని జన్మనిశ్చరే భవతాత్ భక్తి రహైతుకీ త్వయి. దీని పేరు అహైతుకీ భక్తి, దీని పేరు ధర్మ ప్రోజ్జిత కైతవ అత్ర పరమో. అది చెప్పాడు ఇక్కడ. నిష్కపటం. ఎందుకు భక్తిని అవలంబించితివి? హథీబాబా అని బృందావనంలో ఒక పెద్ద యోగీశ్వరుడు ఉండేవారండి. అబ్బా, బృందావనం ఆ రమ్యత వేరండి. ఎందుకంటే 21 రోజుల పాటు బృందావనం చెప్తున్నప్పుడు భాగవత రసం ఎలా రుచి చేసామన్న అనుభవానికి తెచ్చుకుంటే అక్కడ తప్ప ఇంకెక్కడా చెప్పకూడదు. కృష్ణుడు సంచరించిన శక్తి ప్రకంపనలతో పాటు కృష్ణానుభవం పొందుతున్న యోగులు ఇప్పటికీ ఉన్నారు. మరి నాకు కనబడలేదంటే మనం వెళ్ళి హోటళ్ళు టీ దుకాణాలు వెతుకుతాం కానీ యోగులను ఎక్కడ వెతుకుతాం? అందుకు కనబడదు. తెలుసుకోండి ఇక్కడ ఎలాంటి యోగులు వాళ్ళని తలుచుకుంటూ పులకించిపోతుంది. హతీబాబా అని ఒక బాబా, ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఆయన అడిగేట. ఈ మధ్య మీరు టూరిస్టులు వీళ్ళు ప్రవచనాలు వింటుంటారు, వాళ్ళు ఇలాంటి క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. రామరామ అంటే ఏం లాభం అండి అన్నట్ట. చుట్టూ చూశాడు, అందరూ మంచి ప్రశ్న వేసిన మెచ్చుకుంటారేమోనని. అని చేవాట్లు పడి ఎవరు మూర్ఖుడా అన్నాడు. ఏమి లాభమని ప్రతి పని చేస్తే దాని వ్యాపారం అంటారు నాయన అన్నాడు. గొప్ప మాట. రామరామ అంటే ఏం లాభం? ఏం లాభం? రోజు సంధ్యావందనం చేస్తే ఏం లాభం? చిత్తశుద్ధి లభిస్తుంది. అంతకంటే లాభం మరొకటి ఉందా చెప్పండి? ఇక్కడెక్కడ చిత్తశుద్ధి గొప్ప లాభం, భగవద్ అనుభూతి గొప్ప లాభం. ఏం లాభం అని ఆలోచిస్తావు నువ్వు? అందుకే రాజస తామసులకి భౌతికంగా లాభం కనబడుతుంది, సాత్వికుడికి భౌతికంగా కనబడని లాభం కనబడుతుంది. భౌతికంగా కనబడని లాభం ఏమిటది? చిత్తశుద్ధి, ఈశ్వర ప్రీతి కనబడుతున్నాయా?
కానీ నిర్గుణ భక్తికి వెళ్ళిపోయిన వాడికి ఏం లాభం? ఆ లాభం కూడా వాడు ఆశించడు. ఇక్కడ ఆ భక్తి స్వచ్ఛమైన భక్తి, స్వచ్ఛమైన భక్తి. ఆ స్థితిలో ఎలా ఉంటుందో తెలుసా? నయనంగళదశ్రుధారయ. పాండిత్యంతో భగవన్నామాల్ని 100 ఉత్పత్తులు చెప్పి కూడా మెప్పించవచ్చు, కానీ నామానికి కరిగి కన్నీరవ్వడం దానికంటే గొప్పదయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ. నయనంగళదశ్రుధారయ వదనం గద్గదరుద్ధయా గిరా పులకైర్నిచితం వపు కదా తవ నామగ్రహణే భవిష్యతి. భగవన్నామం విన్న వెంటనే భగవద్ అనుభూతి హృదయంలోకి ప్రవేశించి నీ ఒళ్ళు పులకించి కనులు చెమర్చి గొంతు బొంగురు పోతే హొయలు మీర నడలు గల్గు సరసుని సదా కనుల జూచుచును పులక శరీరులై ఆనందపయోధి నిమగ్నులై ముదంబునను యశము గలవారు ప్రేమ ముప్పిరుగును వేళ నామము పలికేవారు ఎందరో మహానుభావులు. అందుకే తామసి హింసాకామనతో, రాజసి విషయకామనతో, సాత్వికుడు చిత్తశుద్ధి కామనతో, భగవత్ప్రీతి కామనతో ఏ భగవంతుని ఏ నామంతో ఆరాధిస్తున్నాడో నిర్గుణ భక్తుడు అదే భగవంతుని అదే నామంతో ఈ నెపములేవి లేకుండా ఆరాధిస్తాడు. అక్కడ కేవలం ఇవేవీ లేవప్పుడో భగవంతుడికి అభిన్నమైపోయింది ఆయన చిత్తవృత్తి. ఇది తెలుసుకోండి, చిత్తవృత్తి అభిన్నమైపోయింది. అభిన్నమైన చిత్తవృత్తితో పరమాత్మ వైపు తిరిగాడు. ఇంత కాంతి సూర్యుని వైపు తిరిగినప్పుడు ఏం మిగిలింది? చెరువు గోడ మిగల్లే, కాంతి సూర్యుడు మిగిలేడు, ఇంకోటి లేదు. అప్పుడు భిన్నభావం లేదు. అక్కడికి వచ్చినప్పటికి పృథక్ భావం అప్పుడు పోతుంది. అది నిర్గుణ భక్తి. కనుక సాత్విక భక్తి నిర్గుణ భక్తులకు తీసుకెళ్తుంది. నిర్గుణ భక్తిలో ఉన్నప్పుడు ఇంకా భగవంతుడిని ఒక నామరూపములతో నువ్వు పూజిస్తూ ఉంటే భగవానుడే క్రమంగా తన తత్వాన్ని అందించి ముక్తినిస్తాడు. కనుక ఆ నిర్గుణ భక్తిలోకి వెళ్ళేటప్పుడే అది ఒక్కటే ముక్తి హేతువు, నేరుగా ముక్తినిస్తున్నది. కనుక సాత్విక భక్తి నిర్గుణ భక్తికి, నిర్గుణ భక్తి ముక్తికి హేతువుతున్నది. స్వస్వరూపమన్నా పరమాత్మ రూపమన్నా ఒక్కటే, ఇది తెలుసుకో. ఇప్పుడు నువ్వు పరిశీలించు ప్రకృతి.